మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV9.
Mahabubnagar జిల్లా కార్పొరేషన్ పరిధిలోని 12వ డివిజన్ స్వతంత్ర అభ్యర్థి ఎం రాఘవేందర్ లీడర్ రఘుని కార్పొరేటర్ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో ఎయిర్ కండిషన్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని తెలంగాణ రాష్ట్ర మేదరి మహేంద్ర సంఘం గౌరవాధ్యక్షులు కందూరి వెంకట్రాములు మరియు తెలంగాణ మేదరి రాజకీయ చైతన్య వేదిక వర్కింగ్ ప్రెసిడెంట్ పిల్లి సంజయ్ కిరణ్, తెలంగాణ మేదరి సంఘం లీగల్ అడ్వైజర్ పిఎస్ రాజు న్యాయవాది హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్కు వచ్చి తెలియజేశారు. వీరితో పాటు మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు చిట్యాల రాములు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా లీడర్ రఘు ఇక్కడ ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండి వారి సమస్యలను తీర్చడం జరిగిందని, సుమారు 600 రేషన్ కార్డులు లబ్ధిదారులకు అందించడం జరిగిందని, మంచినీటి సరఫరా, వీధి దీపాలు ఇలా ప్రభుత్వం ద్వారా ప్రజలకు లభించే సంక్షేమ ఫలాలు అందించడంలో లీడర్ రఘు ఎంతో కృషి చేశారని వారన్నారు. ఇక్కడి కాలనీ వాసులు చెప్పడం ఈ విషయాలన్నీ తమకు చాలా సంతోషంగా ఉందని, కష్టపడి పనిచేసే వారికి ఓటు వేసి గెలిపిస్తామని, అవకాశం కోసం ఏ అభివృద్ధి చేయని వారిని ఓడగొట్టాలని వారు పిలుపునిచ్చారు. వీరభద్ర కాలనీ వీరన్నపేట అభివృద్ధికి ఎంతో కృషి చేసిన అభ్యర్థి రాఘవేంద్రని ప్రజలు చెప్పడం చాలా సంతోషకరమని ఇంటింటి ప్రచారంలో భాగంగా తెలుసుకోవడం జరిగిందని వారు తెలియజేశారు. అనంతరం లీడర్ రఘు మాట్లాడుతూ కాంగ్రెస్ నిర్వహించిన సర్వేలో వీరన్నపేట వీరభద్ర కాలనీలో తానే ముందంజలో ఉన్నారని ప్రజలు తీర్పు చెప్పారని, నిజాయితీ పరులు రాజకీయాల విఫలమైతే వారే నష్టపోతారని, ఆశయంతో ఉన్న వారికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని, ఒక్కరోజు ఓటు కోసం మాట్లాడేవాడిని కాదని చెప్పారు. సమస్య వచ్చిన వెంటనే ఇంటి ముందు ఉండి వారి సమస్య తీరుస్తానని, అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా తాము ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారని, తప్పక తనను గెలిపిస్తారని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. అందుకే తాను స్వతంత్ర అభ్యర్థిగా 12వ డివిజన్ కార్పొరేటర్గా ఎయిర్ కండిషన్ గుర్తుకు నిలబడడం జరిగిందని తెలిపారు.
సరేనా? నీకన్నా రోడ్డు ఆ మూల మీద ఏదైనా డ్యామేజ్ ఉందో ముందట పోయి చేయి. సరేనా? ఏంటి?
అటు ఇటు పెట్టుకో ఆకు.
సరేనా? ఒక్కసారి అవకాశం ఇచ్చి ముందట ఇది చేసి చెయ్యి. సరేనా?
ఎన్ని మాటలు వచ్చి నిన్న మొన్ననే రాలేవు.
అవునవునవును. ఒక్క నిమిషము పెట్టుకో, నేను వస్తున్నా.
హలో
చూసారా జర ధైర్యం చెప్తున్నా.
మేడం, నేను కొంచెం ఎలక్షన్లో బిజీ ఉన్నా.
వచ్చింది అందుకేరా.
ఇక్కడ నేను కొంచెం బిజీ ఉన్నా మేడం, నేను మళ్ళీ మాట్లాడతాను. అయితే 100 రూపాయలు చెప్పండి. ఒకటి ఇయ్య, తర్వాత ఇస్తా.
ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే. రఘన గారి నాయకత్వం, రఘన గారి నాయకత్వం.
ఉందా?
M Raghavender, division number Veerannapet, Veerabhadra colony, municipal corporation అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా ముందరకు వస్తున్నాను. ఇప్పటి వరకు వీరన్నపేట వీరభద్ర కాలనీ నుండి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కోవిడ్ సర్వీస్ నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు ఒక 600 రేషన్ కార్డుల వరకు, అలాగే ఆరోగ్యశ్రీ కార్డులు, నా వంతుగా నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, వీధి లైట్ల సమస్య, ఏ సమస్య నాకు తెలిసిన వెంటనే ముందట ఉండి పనిచేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇంతకుముందు నేను పనిచేసిన విధానాలు అన్ని సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందించిన, కానీ కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించక ప్రజలు గుర్తించి ప్రతి సర్వేలో నా పేరు ఉంది, నువ్వు కంపల్సరీ స్వతంత్ర అభ్యర్థికైనా ముందరికి రావాలని ఆ ప్రజల ఆశీర్వాదంతో ముందుకు వెళ్తున్నాను. ఈసారి విజయం మనదే, విజయకేతనం ఎగరవేస్తానని, ప్రజల ఆశీర్వాదం ఎల్లప్పుడూ నా మీద ఉంటుందని కోరుకుంటూ ఈరోజు రాష్ట్ర మహేంద్ర సంఘం సభ్యులు, రాష్ట్ర నాయకులు వెంకటరాములు గారు, అలాగే సంజయ్ కిరణ్ గారు, మురళి అన్న గారు, జిల్లా అధ్యక్షుడు రాములు గారు, రాజు గారు, అందరూ తమ ఆశీర్వాదము నా మీద ఉంచినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎయిర్ కండిషనర్ గుర్తుకే ఓటు వేసి 6వ నెంబర్ సీరియల్లో ఎయిర్ కండిషనర్ గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును వృధా చేయకుండా పనితనానికి పని చేయించుకోవడానికి ముందరికి తీసుకెళ్లాలని మళ్ళొకసారి కోరుకుంటున్నాను.
రాజు రాజు రాజు. అందరికీ నమస్కారం. నేను పిల్లి సంజయ్ కిరణ్ అన్న. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మేధావి సంఘం నుంచి రాజకీయ చైతన్య వేదిక వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్నాను. ఈరోజు మన రఘు గారు మన 12 వార్డుకి స్వతంత్రంగా ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేస్తున్నాడు. ఆయనకు మద్దతుగా మన వెంకటరాములు సార్ గారు సపోర్ట్ తోటి మేము అందరం కూడా రావడం జరిగింది. అదేవిధంగా నాతో పాటు పిఎస్ రాజు గారు కూడా ఉన్నారు. ఆయన సీనియర్ మోస్ట్ అడ్వకేట్ గారు, అతను కూడా ఉన్నాడు. ఉండేసి మేమందరం కూడా అన్నకి మద్దతు ఇవ్వాలని మేము వచ్చాము. ఈ విధంగా మనం అందరం కూడా ప్రతి జిల్లాలలో ప్రతి దానిలో అందరు కూడా అందరు సపోర్ట్ చేసుకుంటా రావాలి. మన దగ్గర ఎవరైతే నిలబడి ఉన్నారో క్యాండిడేట్స్ వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారు. అధిక మెజారిటీ తోటి మనం వాళ్ళ ప్రచారంలో కూడా పాల్గొని వాళ్ళని ఇంకా విజయంగా సపోర్ట్గా మోరల్ సపోర్ట్ ఇచ్చుకుంటా మనం ముందు రావాలి.
అందరికీ నమస్కారం. మహబూబ్నగర్ జిల్లాలోని 12వ డివిజన్ కార్పొరేటెడ్ స్వతంత్ర అభ్యర్థిగా మహేంద్ర కులానికి చెందినటువంటి రాఘవేంద్ర గారు పోటీ చేస్తున్నారు స్వతంత్ర అభ్యర్థిగా. వారు రాఘవేంద్ర అనడం కంటే లీడర్ రఘుగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఎందుకంటే ప్రజలలో అనునిత్యం ప్రజలతో అనుసంధానమై ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడైనా కానీ 24 గంటల్లో రాత్రి పగలని కాకుండా ఎప్పుడు ఏ అవసరమైనా అందుబాటులో ఉండి ప్రజలకు సన్నిహితంగా ఉండి వారి కోరికలను కానీ వారి కష్టాలను తీర్చి వారికి అవసరమైనటువంటి ఎన్నో సేవలు అందించినటువంటి వ్యక్తి మన రఘు గారు. అలాగే అంతేకాకుండా ఆరోగ్యశ్రీ కార్డులు కానీ సుమారు ఒక 600 గృహాలకు రేషన్ కార్డులు ఇప్పించినటువంటి వ్యక్తి మన రఘు గారు. కాబట్టి ప్రజలందరి హృదయాలలో ఆయనకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వనప్పటికీ ప్రజలే అతనిని ముందుకు పిలిచి మీరు నిలబడాలి, మీరు మాకు సేవ చేశారు, వేరే ఎవరో అభ్యర్థి మాకు అవసరం లేదు, టికెట్ ఇవ్వకున్నా కానీ మేము మిమ్మల్ని గెలిపించుకుంటాము అనే ఉద్దేశంతో వారిని నించోబెట్టి స్వతంత్ర అభ్యర్థిగా నించోబెట్టి వారి యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించి వారి యొక్క అమూల్యమైన ఓటును రఘు గారికి వేసి మేమే గెలిపించుకుంటాము, మీరు మాకు కావాలి అనే ఉద్దేశంతో అతన్ని 12వ వార్డు స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టారు. కాబట్టి ఇతను ఒక పార్టీకి చెందిన వ్యక్తి కాదు, ప్రజలకు చెందిన వ్యక్తి. అలాగే నిత్యం ప్రజలకు సేవలో ఉండి ప్రజలకు సేవలు అందిస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా అందరూ ఇటు విషయాన్ని గ్రహించి వారి యొక్క అమూల్యమైన ఓటుని రఘు గారికి, అంటే లీడర్ రఘు గారికి వేసి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రార్థన. Thank you. AC గుర్తుకు
అన్న రామ్లన్న, మీరు మాట్లాడండి.
ఎయిర్ కూలర్ కాదు, ఏసీ ఎయిర్ కండిషనర్.
లీడర్ నాయకత్వం, ఏసీ గుర్తుకే, రగ్గన్నకే.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV.